నమస్తే అండి. కేవలం ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్, యాభై ఐదు లక్షలు ఇంకా తగ్గుతుంది. Urgent sale, urgent sale, urgent sale లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ ఇవాళ మీ ముందు తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి నూట పదిహేడు గజాలలో ఉంటుంది. హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్ లో ఉంటుంది. Under ground drainage, street light, పార్కులు అన్ని ఉంటాయి. స్విగ్గీ, జొమాటో, క్యాబ్లు, ఆన్లైన్ సర్వీస్ కూడా అన్ని వస్తాయి. ఇది హెచ్ఎండిఏ అప్రూవ్డ్ కాబట్టి మీరు ఏ బ్యాంకు నుండి అయినా ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఇంటి ముంగట థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ అయితే బిల్డర్ కు చాలా అర్జెంట్ అవసరం ఉండడం వల్ల ఈ ప్రాపర్టీ అయితే సేల్ చేయడం జరుగుతుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు మొత్తం కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ స్టేజ్ లో తీసుకుంటే ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, అలాగే ఎలివేషన్ టైల్స్ కానీ, కలర్స్ కానీ అన్ని మీకు నచ్చిన వేసి ఇవ్వడం జరుగుతుంది. టోటల్ ప్రాపర్టీ మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు. మీరు ఒక ఫ్యాన్స్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుందండి. Clear title property. మీకు మా వీడియోస్ నచ్చుతున్నట్టయితే ఈ వీడియోను కంపల్సరీ లైక్ చేయండి. మీకు ఏ హౌసెస్ కావాలో కామెంట్ పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్, మీ బంధువులకు లో బడ్జెట్ హౌసెస్ కావాలనుకుంటే మా వీడియో లింక్ వాళ్ళకి షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. మీరు ఒక్కసారి ఫాలో అయితే మీరు ఇల్లు కొనేంత రోజుకు ఒక వీడియో పెడతాను. అడ్రస్ వచ్చేసి ఉప్పల్ మెట్రోకు లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. నార్పల నుంచి ఫోర్ కిలోమీటర్స్ ఉంటాయి. డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ కాల్ చేయండి.